మొంథా తుఫాన్ నుంచి ఆంధ్రప్రదేశ్ బయటపడింది. ఈ సందర్భంగా చంద్రబాబు నాయుడు తీసుకున్నటువంటి చర్యల్ని చాలామంది మే ప్రత్యేకించి మెయిన్ స్ట్రీమ్ మీడియా పెద్ద ఎత్తున ప్రశంసిస్తుంది. చంద్రబాబు నాయుడు కంటి మీద కునుకు లేకుండా పగలు రాత్రి పనిచేశారు. అధికార యంత్రాంగాన్ని అప్రమత్తం చేయడం కాకుండా తాను కూడా ఫీల్డ్లోకి వెళ్ళి ఏం జరగాలి, ఏం చేయాలి అనేది సూచించారు. ఆయన ఈ రకమైనటువంటి అంటే ప్రకృతి విపత్తులు, ప్రమాదాలు సంభవించినప్పుడు చంద్రబాబు నాయుడు ఎంత వేగవంతంగా చర్యలు తీసుకుంటారు, ఎంత వేగవంతంగా యంత్రాంగాన్ని రంగంలోకి దింపుతారు అనే దానికి మొంథా తుఫాన్ కూడా ఒక ఉదాహరణగా నిలిచిందంటూ మెయిన్ స్ట్రీమ్ మీడియా ఒకవైపు ప్రశంసలతోటి చంద్రబాబు నాయుడిని ముంచెత్తుతోంది. ఇంకోవైపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి శ్రేణులు కావచ్చు, Y S R Congress party social media వర్గాలు కావచ్చు, క్రిటికల్గా ఆలోచించేటటువంటి న్యూట్రల్ సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ కావచ్చు, చంద్రబాబు నాయుడు మీద చాలా పెద్ద ఎత్తున దాడి చేస్తున్నారు. అంటే మీమ్స్ ప్రత్యేకించి ఆకాశంలోకి వెళ్ళి వరుణుడిని చంద్రబాబు నాయుడు ఆపేశాడు అన్నట్టుగా కానీ, లేదంటే తుఫాను కన్నులోకే చంద్రబాబు నాయుడు అడ్డుపడి విష్ణు చక్రంలాగా ఆ చక్రాన్ని అడ్డుపెట్టి ఆపేశాడని ఈ రకమైనటువంటి స్థాయిలో చాలా పెద్ద ఎత్తున విమర్శలు గుప్పిస్తున్నారు. అసలు చంద్రబాబు నాయుడు ఇంత అంటే పగలు రాత్రి పనిచేసిన వ్యక్తి ఇంతటి తీవ్రమైనటువంటి విమర్శలు ఎదుర్కోవడానికి కారణం ఏంటి? చంద్రబాబు నాయుడికి తెలిసి కూడా ఈ విషయంలో ఆయన ఒక అడుగు ముందే ఉండడానికి కారణం ఏంటి అనేటటువంటిది ఒక చర్చగా మనం చూడాల్సి ఉంటుంది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చినటువంటి తర్వాత నుంచి ఆయన ఏ విపత్తు, ఏ సందర్భం వచ్చినా ప్రత్యర్థులు ఇతరులు ఎవరు విమర్శించని స్థాయిలో కానీ రంగంలోకి దిగని ముందే మిగిలినటువంటి దేశంలో ఉండేటటువంటి ముఖ్యమంత్రుల కంటే కూడా ఎక్కువ ప్రచారాన్ని తెచ్చుకునే విధంగా ఫీల్డ్లో ఉంటారు అనేటటువంటి విమర్శ ఎప్పటి నుంచో ఉంది. అందుకు ప్రధాన కారణము దానికి సంబంధించినటువంటి కొన్ని బలహీనతలను అధిగమించుకోవడానికి, ప్రజలకు చేరుకోవడానికి ఆయన ఎంచుకున్నటువంటి మార్గంగా ఈ ప్రచారోధృతిని మనం చూడాల్సి ఉంటుంది. ఎందుకంటే అప్పుడు అంటే నైంటీ ఫైవ్లో ఈయన అధికారం చేపట్టే టైంకి ఎన్టీ రామారావు లాంటి జనాకర్ష కలిగినటువంటి నేతని దింపేసి ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు బాధ్యతలు స్వీకరించారు. అప్పటికి నిజానికి కొన్ని గ్రామాలు, కొన్ని వేల గ్రామాలకు ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు అంటే ఎవరు తెలియనటువంటి ఏరియాలు కూడా ఉంటాయి. అటువంటి పరిస్థితుల్లో అంత పెద్ద నాయకుడిని రీప్లేస్ చేయాలంటే తాను ప్రజల కోసమే ఉన్నాను, ప్రజల కోసం కొత్త ముఖ్యమంత్రి వచ్చాడు, ఆయన నిరంతరం ప్రజల్లో ఉంటాడు అనేటటువంటి ఒక బ్రాండ్ని క్రియేట్ చేసుకోవాల్సినటువంటి కంపల్సను చంద్రబాబు నాయుడుకి ఏర్పడింది. అంటే ఎన్టీ రామారావు ఒక కొత్తగా బ్రాండ్ ఏం క్రియేట్ చేసుకోకలేదు, కానీ ఎన్టీ రామారావుని పక్కన పెట్టి చంద్రబాబు నాయుడు దిగాడంటేనే చంద్రబాబు నాయుడికి అవసరమైనటువంటి ఒక బ్రాండ్ అవసరం. అందువల్లనే ఆయన పదవి బాధ్యతలు చేపట్టినటువంటి తొలినాళ్ళలోనే ప్రజల వద్దకు పాలన అంటూ యంత్రాంగం మొత్తాన్ని గ్రామ గ్రామాన, డివిజన్ డివిజన్లో, వార్డు వార్డులో యంత్రాంగం మొత్తాన్ని దింపి చంద్రబాబు నాయుడు ముఖ చిత్రంతో ఇది చేయబోతున్నాము, మీ సమస్యలు చెప్పండి అంటూ వెళ్ళడం అనేటటువంటి దాంతో ఆయన ఒక రకంగా ప్రజలకు పరిచయం అయ్యారని చెప్పాలి. ఆ రకంగా చూస్తే కనుక ఆ తర్వాత దాని నుంచి వచ్చినటువంటి ఫలితాలని బేరీజు వేసుకుంటూ జన్మభూమి అనడము కానీ, ఇంకా రకరకాల కార్యక్రమాలు చేపట్టడం కానీ, ఆ తర్వాత కాలంలో వస్తున్నటువంటి IT రెవల్యూషన్ని ఆధారంగా చేసుకుంటూ ఐటీకి తానే బ్రాండ్ అంబాసిడర్ అన్నట్లుగా హైటెక్ సీఎంగా గుర్తింపు తెచ్చుకోవడానికి, యువతరంలోకి తన పార్టీని తాను వెళ్ళడానికి కానీ, ఇవన్నీ ఇంటలెక్చువల్ వర్గాల్లో, మిడిల్ క్లాస్ వర్గాల్లో తనదైనటువంటి ముద్ర వేసుకోవడానికి చంద్రబాబు నాయుడు అనుసరించినటువంటి పంత. పద్దెనిమిది గంటల పాటు తాను అందుబాటులో ఉంటానని అర్ధరాత్రి వరకు సమీక్షలు చేయడం కానీ, వీటన్నిటి ద్వారా ఆయన ప్రజలకి అంటే ఒక రకంగా చంద్రబాబు నాయుడుకు ఉండేటటువంటి బలహీనత ఆయన మంచి ఆరేటర్ కాదు. అంటే తన ప్రసంగాల ద్వారా ప్రజల్ని ఉర్రూతలూగించి తన వైపు ఆకర్షించుకునేటటువంటి ఆ క్రౌడ్ పుల్లింగ్ సామర్థ్యము చంద్రబాబు నాయుడుకి లేదు. మరోవైపు చూస్తే కనుక ఎన్టీఆర్ లాంటి నాయకుడిని రిప్లేస్ చేయాలి. ఇంకోవైపు తనకు సమకాలీనుడైనటువంటి వైఎస్ రాజశేఖర రెడ్డి, అంటే వైఎస్ రాజశేఖర రెడ్డికి తనంటూ అనుచర వర్గంతో కూడినటువంటి గ్రూప్ని రాష్ట్ర వ్యాప్తంగా మెయింటైన్ చేయడం ఆయనకి ప్రధాన బలంగా ఉండేది. అలాంటి గ్రూపులను మెయింటైన్ చేసి తద్వారా ఫోకస్లోకి వచ్చి ఆ గ్రూపుని బహిరంగంగానే చెప్పుకునేటటువంటి స్థాయి, ఆ రకమైనటువంటి ధోరణి వ్యక్తిత్వం కూడా చంద్రబాబు నాయుడుకి లేదు. అందువల్ల ప్రజల్లో ఒక ఇమేజ్ నిరంతరం ప్రజలకు అందుబాటులో ఉంటాడు, మన కోసమే కష్టపడుతున్నాడు అనేటటువంటి బ్రాండ్ని క్రియేట్ చేసుకోవాల్సినటువంటి పరిస్థితి చంద్రబాబు నాయుడికి రాజకీయంగా తొలినాళ్ళ నుంచి ఎదురైంది. అంటే ముఖ్యమంత్రిగా పీఠం చేపట్టిన తొలినాళ్ళ నుంచి ఎదురైంది. అంతకుముందు అయితే చంద్రబాబు నాయుడు బ్యాక్ అంటే స్ట్రాటజిస్ట్గా ఎన్టీ రామారావుకి తెలుగుదేశంకి వెనకాల ఉండి తెరచాటు యంత్రాంగం మంత్రాంగం నడిపితే సరిపోయేది. కానీ తెర ముందుకు వచ్చిన తర్వాత ప్రజల్లో ఒక క్రౌడ్ పుల్లింగ్ లీడర్గా తెచ్చుకోలేకపోయినప్పటికీ ప్రజల కోసమే పనిచేస్తున్నటువంటి నాయకుడిగా ఇమేజ్ సృష్టించుకోవాల్సినటువంటి అవసరం ఏర్పడింది. దానివల్లనే ఆయన నిరంతరం తాను పనిచేస్తున్నాను అంటూ నిరూపించుకోవాల్సినటువంటి ఆవశ్యకత ఏర్పడడంతో అప్పట్లో నైంటీ సిక్స్లో వచ్చినటువంటి కోనసీమ తుఫాన్ కానీ, కోనసీమ తుఫాన్లో నిజానికి నైన్టీన్ సెవెంటీ సెవెన్లో దివిసీమ ఉప్పెన తర్వాత ఇంతవరకు ఆంధ్రప్రదేశ్ చవి చూసినటువంటి ఒక మహాప్రళయంగా కోనసీమ తుఫాను చెప్పాలి. అందువల్ల అప్పట్లో ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టి ఏడాది కాలంలోనే ఈ తుఫాను బీభత్సాన్ని చంద్రబాబు నాయుడు ఎదుర్కోవడంతో క్రైసిస్ మేనేజ్మెంటు ఆయన చేయడం, చేపట్టడము, ఫీల్డ్ లెవెల్లో క్షేత్రాన్ని ఏర్పాటు చేసుకోవడం, దీంతో ఆయనకి ఒక పెద్ద ఇమేజ్ క్రియేట్ కావడానికి ఆ కోనసీమ తుఫాను ఉపయోగపడింది. ఆ రకంగా తర్వాత కాలంలో దీనివల్ల వచ్చినటువంటి పాజిటివ్ టాక్ని, తాను ఫీల్డ్లో ఉంటే వచ్చేటటువంటి రిజల్ట్స్ని చూసిన తర్వాత చంద్రబాబు నాయుడు ప్రతి సందర్భంలోని కూడా తాను ఉండడం అనేటటువంటి దాన్ని ఒక ఒక కంపల్సన్గా మార్చుకున్నారు. ఆ తర్వాత కాలంలో హుదూద్ తుఫాన్ సందర్భంగా కారులోనే బస చేసి వై విశాఖపట్నంలో ఆయన వారం పది రోజుల పాటు అక్కడే ఉండి యంత్రాంగాన్ని మొత్తాన్ని సమీక్షించడము, ఆదేశాలు ఇవ్వడం ఇవన్నిటి ఆయన మార్కుగా ముద్రపడింది. ఈ తర్వాత కాలంలో ఈయన ఇదే అంటే ఆ ధోరణిని అంటే దానివల్ల లభించేటటువంటి ప్రచారాన్ని ఆయన పాజిటివ్ రెస్పాన్స్గా తీసుకుంటూ తర్వాత రెండు వేల పదిహేనులో వచ్చినటువంటి గోదావరి పుష్కరాల సందర్భంగా చంద్రబాబు నాయుడు స్వయంగా ఉండడం వల్ల తొక్కిసలాట జరగడము, దాని యొక్క ఫలితము చాలామంది చనిపోవడము, దీనివల్ల నెగిటివ్ మార్క్ కూడా పడింది. అయినప్పటికీ ప్రచారాన్ని మాత్రం ఆయన వదులుకోలేనటువంటి బలహీనతలో పడ్డారు. ఇటీవల కాలంలో చూస్తే కనుక తాజాగా ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత విజయవాడ ముంపు, విజయవాడ వరదలు వచ్చినప్పుడు కూడా ఆయన నేరుగా అర్ధరాత్రి ఫీల్డ్లోకి వెళ్ళడము, దానివల్ల వచ్చేటటువంటి పబ్లిసిటీ ఇవన్నీ చాలా రకాలుగా అపహాస్యం పాలైనప్పటికీ దాన్ని ఆయన వదులుకోలేనటువంటి స్థాయికి వచ్చారు. ఇప్పుడు నిజానికి ముఖ్యమంత్రి స్థాయిలో ఇప్పుడున్నటువంటి టెక్నాలజీ దృష్ట్యా కార్యాలయంలో కూర్చుని ఆదేశాలు ఇచ్చినా పని జరుగుతుంది. అంతేకాకుండా ఎక్కడైనా బలహీనతలు ఉన్నా లేదంటే పని జరగకపోయినా ఒక వెబ్సైట్ లాంటి దాన్ని తెరిచి కానీ మొబైల్ ద్వారా మీరు సమాచారం ఇవ్వచ్చు అంటూ చెప్పొచ్చు. జిల్లా కలెక్టర్ స్థాయిలోనే నిజానికి పర్యవేక్షణ ఆర్డీఓలు, ఎంఆర్ఓలు వీళ్ళ స్థాయిలోనే జరుగుతుంది. అక్కడ ఏమైనా లోపాలు జరిగితే ముఖ్యమంత్రికి నేరుగా తెలియజేసేటటువంటి యంత్రాంగం కూడా ఉంది. అయినప్పటికీ ఒక మాస్ లీడర్గా లేదంటే పబ్లిక్లో ఉండేటటువంటి నాయకుడిగా తన ముద్ర ఉండాలి అనేటటువంటి ఉద్దేశంతో ఫీల్డ్ లెవెల్కి కూడా వెళుతూ ఫీల్డ్ లెవెల్కి ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి వెళ్ళినప్పుడు కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి కూడా ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు నిజానికి బాధితులు చాలామంది చాలా ఇబ్బందుల్లో ఉంటారు. అటువంటప్పుడు ముఖ్యమంత్రి వస్తున్నాడంటే సెక్యూరిటీ పరంగా కానీ లేదంటే ముఖ్యమంత్రి పర్యటనకు ముందుగా శానిటేషన్ కానీ, శానిటేషన్ అంటే అక్కడ ఉండేటటువంటి ఎవరు అవాంఛనీయ శక్తులు రాకుండా చూడడము, ఇతరులు ఎవరు చొరబడకుండా చూడడం, యంత్రాంగం మొత్తం ముఖ్యమంత్రి పర్యటన మీద దృష్టి పెట్టడం, దీంతో కొంత బాధితులకి సౌకర్యాలు అందడంలోని సహాయ కార్యక్రమాలు కొంత ఇబ్బంది ఉంటుంది. అయినప్పటికీ చంద్రబాబు నాయుడు మాత్రం తాను ఉన్నాను తానున్నాను అనేటటువంటి ఒక పబ్లిసిటీని చూపించుకోవడానికి, అదే సమయంలో యంత్రాంగాన్ని అలర్ట్ చేస్తున్నాను అనేటటువంటి భావాన్ని ప్రజల్లోకి పంపడానికి నిరంతరం ఎలాంటి ప్రకృతి విపత్తులు వచ్చినప్పుడు లేదంటే ఏదైనా సంఘటన చోటు చేసుకున్నప్పుడు తాను ఉండడానికి మొగ్గు చూపుతారు. ఇప్పుడు ఉన్నటువంటి టెక్నాలజీ, ఇతరత్ర సౌకర్యాలు, ఏదన్నా ఒకవేళ సహాయం ఎక్కడైనా జరగకపోయినా క్షణాల మీద ముఖ్యమంత్రికి కూడా తెలిసేటటువంటి ఏర్పాట్లు ఉన్నప్పటికీ చంద్రబాబు నాయుడు ఈ బలహీనత నుంచి బయటపడలేకపోతున్నాడు. దానివల్ల సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున ఆయన మీద విమర్శలు కానీ లేదంటే ఈ రకమైనటువంటి మీమ్స్ అంటే ఆయనే తుఫాన్ని ఆపేశారు, ఆయనే మొత్తం చేసేసాడు అనేటటువంటి భావనలు కానీ వ్యక్తమవుతున్నాయి. కానీ ఈ బలహీనత మాత్రం తెలుగుదేశం పార్టీకి ఉంటుంది. కానీ చంద్రబాబు నాయుడు ఇమేజ్ క్రియేట్ చేసుకోవడానికి కూడా అదే బలహీనత ఉపయోగపడింది అనేటటువంటి వాస్తవాన్ని మనం అర్థం చేసుకోవాలి.